నేరాల నియంత్రణకు కార్డన్ సెర్చ్ దోహదం చేస్తుందని మెదక్ డీఎస్పీ ప్రసన్నకుమార్ అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో మంగళవారం ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు డీఎస్పీ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో మెదక్ సబ్ డివిజన్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది రంగంపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి పోలీస్ సిబ్బంది, అధికారులు వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సరైన ధృవపత్రాలు లేని వాహనాలను గ్రామ పంచాయతీ వద్దకు తీసుకువచ్చి వారికి జరిమానా విధించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో గ్రామస్తులను ఉద్దేశించి మెదక్ డీఎస్పీ ప్రసన్నకుమార్ మాట్లాడారు. గ్రామాల్లో సురక్షితమైన భద్రతను కల్పించడం కోసం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కనెక్టివిటీ కార్యక్రమంలో భాగంగా కార్డాన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాహనాలను తనిఖీ చేయడంతో పాటు ఎలాంటి ఆధారాలు లేకుండా గ్రామంలో ఉన్న నూతన వ్యక్తుల సమాచారాన్ని సేకరించడం, గ్రామస్తులకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అందుతున్న సేవలను వివరించడం, రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించడం, సైబర్ క్రైమ్ వల్ల ప్రజలు మోసపోతున్న విధానాలపై ప్రజలకు అవగాహన కల్పించి ఎవరూ సైబర్ క్రైమ్ బారిన పడి మోసపోకుండా చూడడం లాంటి కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని, నేరం జరిగినప్పుడు ఆధారాలు సేకరించడంలో, నిందితులను పట్టుకోవడంలో సీసీ కెమెరాలు ఎంతగానో తోడ్పాటునందిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో Medak rural CI George, Alladurgam CI Renuka, Kolcharam SI Mohammed Moinuddin, Papannapet SI Srinivas Goud, Medak division పరిధిలోని వివిధ మండలాలకు చెందిన ఎస్ఐ, మెదక్ డివిజన్ పరిధిలోని వివిధ మండలాలకు చెందిన ఎస్ఐలు, ఏఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
లోని విలేజ్ ఎగ్జిట్ లోని కనుక సీసీ కెమెరాలు విలేజ్ సెంటర్స్ కనుక పెట్టుకుంటే కనుక మనకి విలేజ్ భద్రతగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం సొసైటీగా ఫామ్ అయ్యి కొంచెం షాపులు కానీ ప్రతి బిజినెస్ మన్స్ కానీ కొంతమంది కలిసి సీసీ కెమెరాలు కనుక పెట్టుకుంటే కనుక మనకు మంచి భద్రత కూడా ఏర్పడుతుంది. ఇవన్నీ గమనించి మన విలేజ్ భద్రతగా ఉండాలి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉండాలని చేస్తే మన అందరూ గ్రామస్తులందరూ చేస్తే కనుక మంచి ప్రశాంతమైన వాతావరణం మనం జీవించే అవకాశం ఉంటుంది. ఎందువల్ల మనకి ఎప్పుడైతే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉందో కానీ బయట నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, బయట బిజినెస్ చేయడానికి కూడా వస్తారు, విలేజ్ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన అలా జిల్లా, రాష్ట్రం అలాగే డెవలప్ అయ్యే అవకాశం మనకు ఉంటాయి. ప్రతి ఒక్కరు అన్ని గమనించి ఈ విషయాల్ని పాటిస్తారని ఈరోజు మీ దగ్గరికి రావడం వల్ల ఈ కార్యక్రమం మీతో ఈ కొన్ని విషయాలు షేర్ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి రంగంపేట గ్రామస్తులందరికీ మా పోలీస్ వారి తరఫున, మా సబ్ డివిజన్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బండికి అయితే మన డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి. కొన్ని వెహికల్స్ మనం ఫైనాన్స్ వాళ్ళు మనకి ఇస్తారు. వాళ్ళు ఏదో సీజ్ చేసుకుని వచ్చిన వెహికల్ ఉంటారు, బండి నువ్వు పట్టుకెళ్ళిపోయి మీకు అమ్మేస్తారు. కానీ అటువంటి బళ్ళు తీసుకోవద్దు. పక్కా డాక్యుమెంట్స్ ఉండి వెరిఫై చేసుకున్న వెహికల్స్ మాత్రమే తీసుకోండి. అవి దొంగ వెహికల్స్ కావచ్చు, మరి ఏ వెహికల్స్ అయినా కావచ్చు. మనం అటువంటి కొంటే కనుక ఏదో టైంలో మనం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి మేము మీకు ఈరోజు తెలియజేసేది. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా యువత ఉండే దేశం మనదే. మన దగ్గర ఎక్కువ మంది యువత ఉన్నారు కాబట్టి ఈ రోజు రేపుల్లో యువత పెడదారిని పడుతున్నారు. ఎందుకంటే చెడు వ్యసనాలకు అలవాటు పడి ముందుగా సిగరెట్లు అంటారు, తర్వాత డ్రగ్స్ అంటారు. ఆ విధంగా మన మన యువత అంతా నాశనం అయిపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే కంపల్సరీ పెద్దలు అనే వాళ్ళు దాన్ని గమనిస్తుండాలి, పిల్లలు ఏం చేస్తారో అది గమనించాలి. వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయితే కానీ కంపల్సరీ ఇటువంటి పరిస్థితులు జరుగు. వాళ్ళు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాలి, పేరెంట్స్గా కానీ విలేజెస్ ఎల్డర్స్గా కానీ. ఈ రోజు రేపుల్లో మనం ఇంట్లో తల్లిదండ్రులు దండించే పరిస్థితి లేదు, ఊర్లో పెద్దలు దండించే పరిస్థితి లేదు. గతంలో కనీసం పెద్దలకు భయపడేవారు, ఇంట్లో పేరెంట్స్ భయపడేవారు. ఇప్పుడు అది లేదు, టీచర్స్ కూడా భయపడే పరిస్థితి లేదు. అందువల్ల మనందరం డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. అదేవిధంగా మెయిన్ ఏంటంటే ఈరోజు కొన్ని విషయాల్లో మనకి పోలీస్ మీ దగ్గరకు వచ్చి మీతో కొంచెం షేరింగ్ అనమాట. మీరు మేము కలిసి కొన్ని విషయాలు చర్చించుకునే విధంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీకు చెప్తాను ఉద్దేశంతో రావడం జరిగింది. ఎందుకంటే మీరు పోలీస్ స్టేషన్కి ఎవరు అవసరం పడిన వాళ్ళు మాత్రమే పోలీస్ స్టేషన్కి వస్తారు. గ్రామంలో దాదాపు కొన్ని వేల మంది ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చేది ఎంతమంది ఉంటారు? 100 మంది ఉండొచ్చు నెల మొత్తం మీద. అందువల్ల ఈరోజు మేము మీ దగ్గరికి వస్తే అందరితో మాట్లాడే అవకాశం ఉంటుందని ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. మనకు ఆల్రెడీ సిఐ గారు చెప్పడం జరిగింది. సిఐ గారు చెప్పిన మన ఇద్దరు సిఐ చెప్పారు మనకి, నేను కూడా రిపీట్ చేస్తున్నాను. ఎందువల్ల అంటే అన్నిటికన్నా ముఖ్యం సేఫ్టీ. మనం ఈ రోజు రేపులో జర్నీ చేయాలంటే కంపల్సరీ మినిమం వెహికల్ కంపల్సరీ. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వెహికల్ ఉంటుంది. మనం వెహికల్ మీద వెళ్ళినప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే సడన్గా ప్రాణం పోయిందంటే మనకి ఏమి కూడా దొరకదు. అటువంటి పరిస్థితుల్లో ఒక కుటుంబం పోతుంది. అందువల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. తాగొద్దని అంటున్నాను, తాగితే ఇంట్లో పడుకోండి, అంతేగాని బండి నడపొద్దు. అదేవిధంగా బండి మీద బయటికి వెళ్ళేటప్పుడు మనం హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా మన వెహికల్కి మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూసుకోవాలి, మన బండికి ఇన్సూరెన్స్ ఉందా చూడాలి.